నమస్తే, మీరు చూస్తున్నారు RC times channel. నా పేరు రవిచంద్ర. ఈరోజు మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం గుండ్లపల్లి విలేజ్లో ఉన్న ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. అంటే ఈ వ్యవసాయ క్షేత్రం పూర్తిగా ఒక ఐదేళ్ల కాలంగా ఒక మహిళా రైతు రోజా గారు దేశీ విదేశీయులకు సంబంధించిన దాదాపు ఒక మూడు వందల పైగా ఉన్న మామిడి రకాలను ఆమె పరిశోధన కోసం వీటిని ఇక్కడ సాగు చేస్తున్నారు. ఏంటి అంటే దేశాల్లో, మన దేశంలో కానీ వివిధ రాష్ట్రాల్లో, ఇతర ఆ, ద- దేశాల్లో ఏదైతే ఉన్నాయో ఒక మూడు వందల అరవై రోజులు అంటే ఏడాది పొడవునా మనకి ఏడాది పొడవునా మామిడి ఏదైతే కా రావాలో ఆ రకాలు ఉన్నాయో వాటిని వీళ్ళు ఈ అనంతపురం జిల్లా వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా సాగు చేసి వాటిని ఆ, ఇప్పటికే సాగు చేశారు. దాదాపు నాలుగేళ్ళు అయింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా మొత్తము పూత దశలో కొన్ని ఉన్నాయి, కొంత పిందె దశలో కొన్ని ఉన్నాయి, కొన్ని కాయలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఏ రకము ఎప్పుడు వస్తుంది ఏంటి అనే దాని మీద వీళ్ళు పరిశోధన చేస్తున్న నేపథ్యంలో ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్నాము. ఇప్పుడు మేడం రోజా గారు మన దగ్గర ఉన్నారు, మహిళా రైతు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇప్పుడు అనంతపురం జిల్లా వాతావరణ పరిస్థితులు అంటే చాలా ఎక్కువ, దానితో మీరు మూడు వందల అరవై రోజులు మామిడిని తీసుకురావాలనే ఆలోచన మరియు వినూత్నమైంది. అసలు ఇప్పుడు ఈ నాలుగేళ్ళు మీరు కష్టపడి ఇన్ని రకాలను మీరు తెచ్చిపెట్టి ఇప్పుడు పూత వస్తుంది అంటే దాదాపు మీరు అనుకున్న లక్ష్యం కానీ పరిశోధన కానీ కొంత దాదాపు ఇంకా తుది దశకు చేరుకున్నాయి. ఇంకో రెండు మూడు నెలలు పోతే మనకి ఎన్ని రకాల మామిడి వస్తుంది, కాయలు ఎంత వస్తాయి, వాటి నాణ్యత ఎలా ఉంటుంది, ఆ, దిగుబడి ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలిసే అవకాశం ఉంది. ఎట్లా ఉంది మేడం ఈ నాలుగేళ్ళ పరిలో ఈ మ- మీరు చేసిన ఈ పరిశోధనలో మామిడికి సంబంధించి, ఈ జిల్లాకు సంబంధించి?
నమస్తే అండి. ఆహ్, స్టార్టింగ్ అయితే కొంచెం కష్టంగానే ఉన్నింది. ఆహ్, ఇనిషియల్ స్టేజెస్ అంటారు గదా! కొంచెం కష్టపడితేనే ఫలితం దక్కుతుంది అనేసి. అలా అయితే మేము స్టార్టింగ్ ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేసుకున్నాం దీన్ని. ఆహ్, చేసుకొని ఇప్పుడు ఇది ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్. ఆహ్, చ ఒక ఆహ్, కొన్ని నర్సరీస్‌ని మేము రిసర్చ్ చేసుకొని ఇక్కడ మంచి దొరుకుతుందని అక్కడ కొన్ని ప్లాంట్స్ తీసుకొని నాటడం జరిగింది. దీని టోటల్‌గా వచ్చేసి టూ ఫిఫ్టీ వెరైటీస్ మ్యాంగోస్ ఉన్నాయి. మనకి ఆన్ సీజనే కాకోకుండా ఆఫ్ సీజన్ కూడా మనకి మ్యాంగోస్ అవైలబిలిటీలో ఉంటాయి. కొ- దానికోసం మేము రీసెర్చ్ చేసుకుంటూ ఇంతవరకు ఈ ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్, ఫిఫ్త్ ఇయర్లో అడుగు పెట్టాము. ఇప్పుడు మనం చూస్తే గిన తోట అంతా ఒక టూ ఫిఫ్టీ వెరైటీస్లో థర్టీ వెరైటీస్కి ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. లాస్ట్ ఇయర్ కొన్ని ఆ, ఆ, కొన్ని ప్లాంట్స్కి ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. దాంతో మనం ఫ్రూట్ కూడా తీసుకున్నాము. అసలు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ వచ్చినాయి అనమాట. సో ఈ ఇయర్ కూడా అదే రిజల్ట్స్ నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒక థర్టీ వెరైటీస్కి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఈ ఫ్లవరింగ్ అనేది మాకు డిసెంబర్ ఎండ్ నుంచి జనవరి అంతా థర్టీ వెరైటీస్‌కొచ్చింటే ఫ్లవరింగ్. కమింగ్ మంత్స్‌లో మిగతా ప్లాంట్స్‌కి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము.
మేడం, అనంతపురం జిల్లా వాతావరణ పరిస్థితులన్నీ చాలా భిన్నమైనవి. ముఖ్యంగా ఎండ వేడి ఎక్కువ ఉంటుంది అనేది ఒకటి. నెంబర్ టూ, ఈ మామిడి అనేది మా సహజంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా వే వేసవిలోనే వస్తుంది. మరి ఇప్పుడు ఈ వేసవిలో కూడా ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇప్పటికే ప- పూర్తిగా దాదాపు చాలా రకాలు, అంటే మీరు ముప్పై అంటున్నారు కదా, దాదాపు ఇంకా ఎక్కువ రకాలే కూడా అన్ని పూత దశలోనే, కొన్ని పిందె దశలోనే, కొన్ని దాదాపు కాయ కాయలు కూడా కాస్తున్నాయి ఇప్పుడు దాదాపుగా.
అవును.
ఇప్పుడు వాతావరణం చేంజ్ అవుతుంది కొంత, అంటే ఉదయం అంతానేమో బాగా వేడి ఉంటుంది, ఎండ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ వచ్చేపాటికేమో కొద్ది చలి కూడా ఉంటుంది. ఇప్పుడు పూత వస్తుంది కాబట్టి, అంటే ఈ పూత నిలబడడానికి కానీ పిందె నిలబడడానికి కానీ మీరు ఆర్గానిక్లోనే పూర్తిగా చేస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంది మేడం పిందె నిలబడడం కానీ ఎట్లా ఉంది అసలు ఈ వాతావరణ మార్పులకు అనుగుణంగా?
ఇది మొత్తం ఆహ్, సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాం గాబట్టి, మాకు ఇది ఆహ్, ఇప్పుడు వరకైతే ఏం అలాగా డిసీజ్ అయితే రాలేదు. సో, ఇందుకు ఆహ్, నెక్స్ట్ వచ్చినా గూడా దానికి తయా ఆహ్, దానికి రెడీ చేసుకుంటున్నాము. ఆహ్, ఫస్ట్ మనకిప్పుడు పుంజే పి ఆహ్, లైక్ ఇది ఫ్లవరింగ్ అంతా పోతే గిన ఆహ్, ఫ్లవరింగ్ అయినా సరే, లేకుంటే పింజ దశలో ఆహ్, ఫ్రూట్ దశలో ఏమన్నా ఆహ్, డ్యామేజెస్ వచ్చినా గూడా కొంచెం కొబ్బరి నీళ్ళు, మజ్జిగ దాన్ని మిక్స్ చేసేసుకొని స్ప్రే చేయడము. తర్వాత కొంచెం జీవామృతం ఇచ్చుకోవడం, నీమాస్త్రం ఇవ్వడము. దాని ద్వారా మేము పెస్ట్‌ని కంట్రోల్ చేసుకోగలం. కానీ మాదైతే ప్రస్తుతానికైతే డిసీజెస్ ఏమి, పెస్ట్ ఏమి మాకెక్కడ కనిపియట్లేదు.
రెండు ఇప్పుడు మీరు ఐదేళ్ళు అయిపోయింది, ఇప్పుడు మనకి పంట వస్తుంది దాదాపుగా ఇంకా దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇంకో రెండు మూడు నెలల్లో మనకి పూర్తిగా అన్ని రకాల కాయలు వచ్చేస్తాయి. దాంట్లో దీంట్లో కూడా చాలా ఖరీదైన మామిడి కూడా మీ దగ్గర ఉంది. ఈ పూత కానీ చెట్టు ఎదుగుదల కానీ మన నేలలకు కానీ మన వాతావరణానికి ఎట్లా ఉంది మేడం ఈ ఐదేళ్ళలో అసలు మామిడి?
ఆహ్, ఇప్పటి వరకైతే మేము ఒక, ఒక ఆహ్, ట్వంటీ వెరైటీస్ ఫ్రూట్స్‌నయితే టేస్ట్ చేయగల చేశాము. కానీ ఆహ్, రిజల్ట్స్ అయితే చాలా బావున్నాయి. కమర్షియల్‌గా గూడా అవి ముందుకు తీసుకెళ్ళొచ్చు మనము. అవొదిలేసి మనకి ఆఫ్ సీజన్‌లో కూడా కొన్ని మ్యాంగోస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, నామ్డాక్ మై అని ఒక వెరైటీ వస్తుంది. ఆల్ టా ఆహ్, థాయ్ ఆల్ టైమ్ అనేది ఒక స్ అదొక వెరైటీ ఉంది. తర్వాత వచ్చేసి ఆహ్, ఆహ్, కాస్ట్‌లీయెస్ట్ మ్యాంగో మియాజాకి అనేది ఉంది. సో, ఇవి కొన్ని వెరైటీస్ మనము ఆఫ్ సీజన్‌లో గూడా మనం పండించుకోగలము. సో, ఇది మనం కమర్షియల్‌గా చేసుకొని మార్కెట్‌లోకి ఇవ్వగలము. దాని రిసర్చ్ నడుస్తా ఉంది ఇంకాను. ఇప్పుడు అవన్నీ ఫ్లవరింగ్ స్టేజ్‌లో ఉన్నాయి. మనం నెక్స్ట్ ఫ్రూటింగ్ వచ్చినాక మేము దాన్ని టేస్ట్ చేసుకొని ఆహ్, తర్వాత అది ఫ్రూట్స్ ఎలా ఉన్నాయి, ఆహ్, క్వాంటిటీ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, మార్కెట్‌లోకి రిలీజ్ చేసేది ఎలా నడుస్తుంది అనేది చూసుకొని ఆహ్, ముందుకు తీసుకెళ్తామండి.
మేడం ఇప్పుడు దేశీ విదేశీ రకాలు రెండు ఉన్నాయి. అంటే ఇప్పుడు మన దేశానికి సంబంధించిన కొంత ఈ వాతావరణ పరిస్థితుల్లోనే కొంత మార్పు ఉంటుంది, అంటే విదేశాలకు సంబంధించిన విదే- వాతావరణ మార్పులుగానే ఉంటాయి. మరి ఇప్పుడు మన అనంతపురం జిల్లా వాతావరణ పరిస్థితుల్లో ఈ మొక్కలన్నీ కూడా బాగా వచ్చాయి ఐదేళ్లలో మీకు నాటిన ప్రతి మొక్క వచ్చిందే ఈ రకాలు?
ఒక హండ్రెడ్ పర్సెంట్లో వచ్చేసి ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అయిందండి. మాకు అంత పెద్ద క్లైమేట్ చేంజెస్ అయితే ఏమంత కనిపియలేదు. ఎందుకంటే మేము ఆహ్, క్లైమేట్‌ని మాకి కావాల్సిన ద్వారా మేము మార్చుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆహ్, ద వచ్చే ఒక ఆహ్, చిన్న చెట్టు ఇప్పుడు తీసుకొచ్చిన చెట్టుకి అది కొంచెం తొందరగా పెరగాలి. అలా ఏమన్నా అవ్వాలంటే గిన దానికి కొంచెం షేడ్ ఇవ్వడము, ఒక పెద్ద చెట్టు కింద దాన్ని ఆహ్, ఆహ్, ద పెద్ద చెట్టు నీడ దానికి వచ్చేలాగా దాన్ని చూసుకోవడము. తర్వాత కొన్ని పాలీ హౌస్ నెట్స్ ద్వారా దాన్ని కాపాడుకోవడము. తర్వాత సన్ బర్న్ కాకోకుండా చూసుకోవడం వల్ల మేము దాన్ని సేవ్ చేసుకోగలిగాము. అలాగే ఇప్పుడు చూసే మొత్తం ఫామ్ అంతా కొన్ని ప్లాంట్స్ అలాగా స్- మేము కాపాడుకొని ఇప్పుడు పెద్దగైన ప్లాంట్సే. సో, మేము ఆహ్, అంత ప్రాబ్లమ్ అయితే రాలేదు ఇంతవరకు.
మేడం, ఇప్పుడు మనం హై డెన్సిటీలో దాదాపు వందలాది రకాలు, దాదాపు మూడు వందల రకాల పైన మీ దగ్గర మామిడి ఉన్నట్టున్నాయి. ఇప్పుడు మనం ఈ హై డెన్సిటీలో ఇట్లా తీసుకొచ్చినప్పుడు మనకి ఆ, పెరగడానికి కానీ మంచి అంటే దిగుబడి రావడానికి కానీ ఏ ఇబ్బంది అనిపించట్లేదా మేడం అసలు?
పెంచడానికైతే కొన్ని ఇబ్బందులుంటాయి. ఏ దాంట్లో అయినా సరే కొన్ని ఇబ్బందులైతే ఉంటాయి. కానీ ఎక్కువ ఇబ్బందయితే ఏం రాలేదు. సో, యాక్చువల్లీ ఆహ్, చెట్లనేది హై డెన్సిటీలోనే పెరుగుతేనే అవి మంచిగా గ్రోత్ ఉంటుందనేసి మా నమ్మకం. అది ఇప్పుడు మీరు చూస్తున్నారు. సో, మీరు చూడగలరు. అది ఎంత మంచిగా ఫిఫ్ ఫైవ్ ఇయర్ ఫైవ్ ఇయర్ ఇది ఫిఫ్త్ ఇయర్ కాబట్టి ప్లాంట్ ఒక చెట్టు గ్రోత్ కూడా ఎలా ఉందో మీరు చూడగలరు. సో, ఎందుకంటే హై డెన్సిటీలో అనేది ఒక చెట్టు కావాల్సిన ఇంకొక చెట్టు ఆటోమేటిక్‌గా సపోర్ట్ చేసేస్తుంది.
మేడం, ఇప్పుడు మామిడి కాకుండా ఇంకా ఎలాంటి రకాలు ఉన్నాయి మేడం మన తోటలో మేడం? ఇతర రకాలు ఇంకా ఏ ఏ మొక్కలు అంటే పండ్ల మొక్కలు ఏమేమి పెట్టారు మేడం మేడం
ఆహ్, ఇది ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్ కాబట్టి ఆహ్, చాలానే ఉన్నాయి వెరైటీస్. ఆహ్, కొన్ని లాస్ట్ ఇయర్‌కి ఇప్పటికి అప్‌డేట్ కూడా అయినాయి. ఆహ్, ఎగ్జాంపుల్ వచ్చేసి లాస్ట్ టైమ్ చెప్పినట్లు పనస వెరైటీస్ ఉన్నాయి. అది ఇప్పుడు మనకు ఫ్రూటింగ్‌లో కూడా ఉంది. చాలా మంచిగుంది. తర్వాత సపోటా, వైట్ సపోటా, బ్లాక్ సపోటా ఇలా వెరైటీ సపోటాస్ ఉన్నాయి. జామ వెరైటీస్ ఉన్నాయి. తర్వాత సీతాఫల్‌లో అతిమోయ సీతాఫల్ అని ఒక వెరైటీ. తర్వాత క్రీపర్స్ కొన్నున్నాయి. నట్స్ ఉన్నాయి. జీడి మామిడి, తర్వాత ఆహ్, హేజల్ నట్, తర్వాత అలా కొన్ని నట్స్ ఉన్నాయి. ఆహ్, ఇంకొక కొన్ని వచ్చేసి డ్రమ్ స్టిక్ వెరైటీస్ ఉన్నాయి. తర్వాత అవకాడో వెరైటీస్ కూడా ఉన్నాయి. ఆహ్, మళ్ళీ వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి. ఆహ్, మ్యాంగో వెరైటీస్ ఉన్నాయి మీరు చూస్తున్నారు.
మేడం, ఇన్ని రకాలు పెట్టినప్పుడు రైతుకి అంటే ఇప్పుడు ఇది ఒక విధంగా చూస్తే మీరు అన్ని రకాల పంటలని పెట్టినప్పుడు ఒకవేళ వాతావరణ పరిస్థితులు ఆ, ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు కూడా అంటే ఒక ఫ్రూట్ కాకోకుంటే ఇంకొక ఫ్రూట్ వల్ల కూడా రైతు బాగుపడడానికి నా నష్టపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది కదా?
ఆ! ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. ఆహ్, యాక్చువల్లీ ఆ థాట్ వల్లనే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక క్రాప్ వల్ల ఒకే క్రాప్ మీద మనం ఉండిపోతే గిన దానివల్ల నష్టం రావచ్చు, లాభం రావచ్చు. లాభం వస్తే పర్లేదు. నష్టం వస్తే మనీ నెక్స్ట్ మనకి ఆహ్, స్ ఉండలేమనమాట. సో, ఆ ఒక క్రాప్ మీదనే ఆధారపడుకోకున్నట్ల multiple crops, multiple crops, multiple farming లేకోకుండా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేసుకొని ఒక రైతు త జీవనాన్ని ఆహ్, జీవించొచ్చు. లైఫ్ స్టైల్‌ని చేంజెస్ చేయకోకున్నట్ల ఆహ్, ఉన్న ఊరు వదిలేసి ఆహ్, వేరే వెళ్ళేసి మైగ్రేట్ చేసి అక్కడెళ్ళి ఎక్కడో బతకడము, పొలం వదిలేసి అట్లా ఉ ఉండకూడదనేసి మల్టిపల్ క్రాప్స్ ద్వారా లాభం వస్తుంది అనేసి ఒక థాట్‌తో మేము ఇది స్టార్ట్ చేసామండి.
మేడం, చివరిగా చెప్పండి, అంటే ఇప్పుడు అనంతపురం జిల్లా రైతాంగం ఎక్కువగా కూడా పండ్ల మొక్కల వైపు వెళ్తున్నారు. ఎందుకంటే కొంత మంచి దిగుబడులు వస్తాయి, కొంత లాభాలు వచ్చినప్పుడు బాగా ఎక్కువగా కూడా వస్తాయి అనే ఆలోచనతో పోతున్నారు. మామిడికి సంబంధించి చూస్తే అంటే రైతులు ఏ మొక్క కొనాలన్నా కూడా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే నర్సరీ వాడు చెప్పింది ఇది మనం వినాల్సి వస్తుంది. ఒకవేళ మనకు వేలకు వేలు పెట్టి ఆ మొక్కలు తెచ్చి ఒక నాలుగేళ్ళు పెట్టి ఐదేళ్ళు పెట్టిన తర్వాత పూత దశ సరిగా రాకోకుంటే రైతు తీవ్రంగా నష్టపోతాడు. మరి ఇలాంటి పరిస్థితులను కూడా మీరు ఫేస్ చేసేనా ఇక్కడ పూర్తిగా మామిడిని ఇన్ని రకాలు పెట్టి ఒక మంచి మొక్కలు రైతుకి ఇవ్వాలనే ఆలోచన ఏమైనా ఉందా అసలు మీకు? అసలు
ఆహ్, మీరు చెప్పినట్లయితే అది నిజమే అండి. ఎందుకంటే మేమే చాలా స చాలా లాస్ అయ్యాము. ఒక దాదాపు ఒక హండ్రెడ్ వెరైటీ ఆహ్, హండ్రెడ్ ప్లాంట్స్ తీసుకొస్తే దాంట్లో బతికేది ఒక సెవెంటీ అనుకోండి. ఒక థర్టీ అయితే ఫెయిల్యూరే ఉంటుంది. ఫేక్ చానా నడుస్తుందనమాట. అందరూ ఫేక్ ఉండరు. కొన్నైతే కొన్ కొంతమంది ఉన్నారు. సో, అలాగ మేము ఆల్ ఓవర్ ఇండియా రిసర్చ్ చేసుకొని, ట్రావెల్ చేసుకొని చూసామనమాట. ఎక్కడ మంచిగుంటుంది, దాని గురించి తెలుసుకొని, బ్యాక్‌గ్రౌండ్ తెలుసుకొని, అలా తెలుసుకొని మేము అక్కడికెళ్ళి పర్చేస్ చేసుకొని ఓ తెచ్చి ఇక్కడ పెట్టాము. కొన్ని అయితే సక్సెస్ అయ్యాయి. కొన్ని ఫ్రూట్ అయితే రాలేదు. కొన్ని ఫేక్ ప్లాంట్సే ఇచ్చాడు. సో, మేము అలా చూసుకొని ఇప్పుడు ఫేక్ ఉండేటివి ఐడెంటిఫై చేసుకొని దాన్ని తీసేసి మళ్ళీ కొత్త ప్లాంట్స్‌ని ఆహ్, చేర్చడం జరిగింది.
చూశారు కదా, ఈ మహిళా రైతు అంటే ఈ ఐదేళ్ల కాలం వాళ్ళ కష్టము మామూలుగా లేదు. అంటే దీని వీళ్ళ లక్ష్యం ఒకటి ఉంది, ఏంటి అంటే మనము నష్టపోయినా పర్లేదు, ప్రతి రైతు నష్టపోకూడదు. రెండోది, ఇప్పుడు పండ్ల తోటలకి ఇది అనంతపురం జిల్లా అనుకూలంగా ఉంది, ప్రభుత్వాలు కూడా పెద్దగా బాగా ప్రోత్సాహాలు అందిస్తున్నాయి, అంటే మొక్కలకు అందిస్తున్నాయి, రెండోది డ్రిప్పు గిప్పు అన్నీ కూడా ఇస్తున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వివిధ రకాల పండ్ల మొక్కల్ని సాగు చేయడం వల్ల రైతు రైతులకి ఎలాంటి నష్టం రాదు. కాబట్టి అలాంటి ఒక మంచి మొక్కల్ని అంటే దాదాపు ఏడాది పొడవునా మూడు వందల అరవై ఐదు రోజులు మామిడి దిగుబడి రావాలి, మూడు వందల అరవై రోజులు రైతుకి ఏదైతే ఆదాయం రావాలి. రెండోది, ఒక పంట నష్టపోయినా ఇంకో పంట నుంచి కూడా అతను లా లబ్ధి పొందడానికి, రెండోది ఈ పెట్టుబడులు పెట్టినప్పుడు రైతు నష్టపోకుండా ఉండడానికి ఒక సమతుల్యతని అంటే అంటే వ్యవసాయం సాగులో కూడా పండ్ల తోటల సాగులో కూడా ఒక సమతుల్యతను పాటించే క్రమంలో ఈ మహిళా రైతు దీని మీద ఒక పరిశోధన చేస్తున్నారు. వీళ్ళు మెయిన్ ఏంటి అంటే మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే వీళ్ళన్నింటినీ కూడా పరిశోధన చేస్తున్నారు. అంటే ఫ్రూట్ ఎట్లా వస్తుంది, పూత ఎట్లా వస్తుంది, పిండి ఎట్లా వస్తుంది, వాతావరణ పరిస్థితులకి ఇది ఎంతవరకు తట్టుకుంటుంది. మనం థాయిలాండ్ నుంచి కూడా అనేక మొక్కలు తెచ్చారు వాళ్ళు. ఇవన్నిటినీ కూడా పరిశోధన చేసి ఐదేళ్లలో పూర్తి స్థాయిలో మనం ఒక రెండు మూడు మాసాలు ఉంటే ఎంతవరకు ఫ్రూట్ వస్తుంది, ఇప్పటి నుంచి ఈ ఏడాది పొడవునా వీళ్ళకి ఫ్రూట్ వస్తుంది కాబట్టి ఏ ఏ ఫ్రూట్ ఏ ఏ కాలంలో వస్తుందో తెలుస్తుంది, ఎంత వస్తుందో తెలుస్తుంది, నాణ్యత అన్నీ కూడా తెలిసిపోతాయి. కాబట్టి మరిన్ని అంటే ఈ ఫలితం అనేది ఈ అనంతపురం జిల్లా రైతాంగానికి వీళ్ళ మొక్కల ద్వారా మరింత మందికి నష్టపోకోకుండా కూడా ఈ రైతులను ప్రోత్సహించడానికి ఇది ఒక అవకాశం వస్తుంది. కాబట్టి మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మరింత మంది సబ్స్క్రైబ్ చేయించండి. నమస్తే.